హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube ఛానల్. మీరు SBI కస్టమర్ల అయితే మీకు ముఖ్యమైన హెచ్చరిక. SBI కస్టమర్లకు హెచ్చరిక. SBI కస్టమర్లను పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం హెచ్చరించడం జరిగింది. SBI reward పాయింట్ల పేరుతో ఏపీకే ఫైల్ను సైబర్ నేరగాళ్ళు పంపుతున్నారని, అది ఇన్స్టాల్ చేసుకుంటే రివార్డు పాయింట్లు వస్తాయని మోసం చేస్తున్నారని తెలియజేయడం జరిగింది. ఇలాంటి మెసేజ్ మీకు వచ్చిందా? అయితే జాగ్రత్తగా ఉండండి అంటూ పిఐబి హెచ్చరికలు జారీ చేసింది. SBI ఎప్పుడు ఇలాంటి ఏపీకే ఫైల్స్ ఎస్ఎంఎస్ వాట్సాప్లో పంప పంపదని తెలియజేయడం జరిగింది. అపరిచిత లింకులతో జాగ్రత్త ఉండాలని చెప్పారు. అలాంటివి వస్తే డౌన్లోడ్ చేయవద్దని సూచించడం జరిగింది. సో ఎవరైతే SBI కస్టమర్లు ఉన్నారో వాళ్ళకు వాట్సాప్లో ఏదైనా ఏపీకే ఫైల్ కానీ ఏదైనా లింక్ కానీ వస్తే వాటిని ఓపెన్ చేయొద్దని SBI కస్టమర్లకైతే పిఐబి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.